కొట్లాటలు కానీ జరగలేదు. ఏదో చిన్న చిన్న సంఘటనలు మినహా. సో ఈసారి మన గ్రామం అంతా కూడా ఎలాంటి ఆ చిన్న చిన్న సంఘటనలు కూడా జరగకుండా ప్రశాంతంగా జరగాలని చెప్పి ఎలక్షన్స్లో ఎలాంటి ఒకరి మీద ఒకరు దూషణలు కానీ, పరస్పర విరుద్ధమైనటువంటి మాటలు అనుకోవడం కానీ, ఒకరిని బాధ పెట్టడం కానీ అలాంటి సంఘటనలు చేయకుండా, అదేవిధంగా వాట్సాప్ లోపల, సోషల్ మీడియా లోపల అవతల వ్యక్తుల గురించి ఎలాంటి చెడు మాటలు కానీ, చెడు కామెంట్స్ కానీ, వీడియోస్ కానీ పోస్ట్ చేసినట్టయితే ఆ వీడియో పోస్ట్ చేసిన అతనికి ప్లస్ ఆ గ్రూప్లో ఉన్నటువంటి అడ్మిన్ పై కూడా కేసులు అయితే మీకు ఎలక్షన్ కేసులు అంటే చిన్న కేసులు ఉండవు, చాలా సీవియర్గా ఉంటాయి, బెయిల్స్ రావు, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎలాంటి ఆ రోజు ఎలక్షన్ రోజు కానీ, తర్వాత ఇప్పుడు రేపు రానున్న కాలంలో ప్రచారాలు కానీ అన్ని ప్రశాంత వాతావరణంలో ప్రతిదానికి మీరు, కొంతమంది పొలిటీషియన్స్ కూడా ఉండి ఉంటారు ఇక్కడ. ఏ ప్రోగ్రామ్ జరిగినా కూడా మీరు ఖచ్చితంగా పర్మిషన్స్ అనేది తీసుకోవాలి. ఆ టైం లోపల స్టార్ట్ చేసుకుని టైం లోపల క్లోజ్ చేయడం అనేది కంపల్సరీ. సో మీరంతా కూడా అది.